Audio Jungle.
చూపిస్తున్నారా? కళ్ళ ఇక్కడ కళ్ళు చూపిస్తున్నారు.
మరి యాంజియోగ్రామ్ అయిపోయింది కదా, తేడా ఉన్నాయి, అందుకే ఇచ్చారు మీకు మందులు.
యాంటీబయాటిక్ మామూలుగా ఎలక్ట్రోలైట్స్ తగ్గిపోయినట్టున్నాయి బాడీలో, ఎండకి అది చల్లారంగా ఉంది. మొన్నటిదాకా మళ్ళీ చినుకులన్నీ పడ్డాయి.
వచ్చావు.
మీ సేవ నుంచి చేయించినందుకు వంద రూపాయలు కటింగ్ సార్. చీటీ తింటే ఎవరికి వచ్చినా నాకే ఇవ్వండి, చెప్పా ముందే.
కళ్ళం పానకాల రెడ్డి గారు ఈ మండలంలోనే కాకుండా, ఈ గ్రామంలోనే కాకుండా జిల్లా మొత్తం కూడా సుపరిచితమైన వ్యక్తి. ఈ రోజున ఎంతోమంది మనుషులు పుడతారు, పుట్టడం చనిపోవడం జరుగుతుంది. కానీ పానకాల రెడ్డి గారు లాంటి గొప్ప వ్యక్తులు ఈ రోజున చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతున్నా ఈ గ్రామానికి వస్తే ఆయన చేసిన ప్రతి ఒక్క డెవలప్మెంట్, ఏ రోడ్లు చూసినా, వాటర్ ట్యాంకులు చూసినా, ఇంకో పాఠశాలలు చూసినా ఆయన చేసిన సేవ, ఆ డెవలప్మెంట్ ఆ రోజున చేసిన సేవ గుర్తుకు వస్తూ ఉంటుంది. ఈ రోజున ఏ గ్రామంలో ఏ మూల తిరుగుతున్నా అందుకు చేసిన అందుకు ఆయన చేసిన ఆ రోజుల్లో ఆయన చేసిన మంచి పనులే కారణం. ఈ రోజున ఆయన నాలుగో వర్ధంతిని పురస్కరించుకొని వారి కుమారులు కళ్ళం రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మెడికల్ క్యాంపులను పేద ప్రజల కోసం ఉచిత మెడికల్ క్యాంపులు మన రమేష్ హాస్పిటల్ ద్వారా నిర్మించడం జరిగింది, ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పానకాల రెడ్డి గారు గతంలో ఏ ఒక్క పేదవాడు అవసరాల రీత్యా ఈ గుమ్మం దొక్కినా కానీ మండలం నుంచి ఆయన చేతనైన సాయం, ముఖ్యంగా పేదవారికి, పేద వ్యక్తుల్లో తనదైన పేద కుటుంబాల్లో తన తనదైన ముద్ర ఈ రోజు కూడా చెరగకుండా ఉందంటే ఆ రోజున ఆయన చేసిన సేవా కార్యక్రమాలే కారణం. ఈ రోజున పానకాల రెడ్డి గారు ఒక మానవతావాది రాజకీయవేత్తతో పాటు చూసుకుంటే ఒక గొప్ప మానవతావాది. ఈ రోజున ఏ పేదవాడు కూడా ఈ అవసరం ఉందని చెప్పి ఈ ఇంటికి వస్తే ఏ రోజున కూడా పుట్టి చేతులతో వెనక్కి వెళ్ళిన పరిస్థితి. ఆయన గతంలో కూడా మనం చూసాం. ఈ పెనుమా గ్రామంలో ఉన్న పాఠశాలల డెవలప్మెంట్ కానీ ఈ రోజున అనేక, నేను గతంలో మండల పార్టీ ప్రెసిడెంట్గా చేసినప్పుడు కూడా ఈ కొండబా పెనుమాక కొండవారు ప్రాంతాల్లో ఉన్న ఇళ్ళకి వాటర్ సదుపాయం ఉండేది కాదు. ఆయన తన సొంత ఖర్చులతో చేతనైనంత వరకు చేసి ఏమన్నా అదనపు ఖర్చు భారం ఎక్కువగా ఉంటైతే, పెద్ద లక్షల్లో భారం ఉన్నట్టయితే దాన్ని అంత ప్రభుత్వం దృష్టికో మాలాంటి వాళ్ళ దృష్టికో వచ్చి తలవ చేసి దాన్ని పూర్తి చేసే వరకు కూడా ఆయన ఆ రోజున నిద్రపోయేవాడు కాదు. అలాంటి కమిట్మెంటు పట్టుదలతో ఉండటం ఉండబట్టే ఈ రోజున పానకాల రెడ్డి గారు చనిపోయి నాలుగు సంవత్సరాలు అన్నగాడు ఎంతమంది ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. అదే బాటలో ఆయన ఏ విధంగా ప్రజలకి సేవ చేశాడో, ఏ విధంగా మానవతా దృష్టితో ముందుకెళ్ళడం జరిగిందో ఆయన బాటలోనే వారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన చూసి తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండటమే కాకుండా ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలను చూసి ఆయన చనిపోయి నాలుగు సంవత్సరాలు అంటే పది వర్ధంతికి కూడా ఆయన గుర్తింపుగా మన అనేక ఆశ్రమాల్లో పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేయడం కానివ్వండి, వాళ్ళకి పుస్తకాలు ఇతరత్ర సౌకర్యాలు అన్నింటినీ కల్పించడం కానివ్వండి, ఆయన వర్ధంతి రోజున ఇలా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, పేద విద్యార్థులకు ఫీజులు కట్టడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన్ని మ మరిపించే విధంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు, పానకాల రెడ్డి గారు ఏ విధంగా గతంలో చేశారో వాటిని ఏ విధంగా ఈ రోజున ముందుకు కొనసాగిస్తున్నారో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ముందుకు కొనసాగిస్తారని ఆశిస్తూ కళ్ళం పానకాల రెడ్డి గారికి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తుంది.
మా తండ్రి గారు పెనుమాక గ్రామ సర్పంచ్గా రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చేసి రెండు వేల ఇరవై ఒకటిలో గతించడం జరిగింది. ఆయన మాకు చెప్పింది ఏంటంటే, మనం సంపాదించిన దాంట్లో కొంత భాగం పేదలకు ఖర్చు పెట్టాలని ఆయన ఎప్పుడు చెబుతుండేవాళ్ళు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన వర్ధంతి రోజున మామూలుగా గతంలో కూడా సమతా హాస్పిటల్ గుంటూరు వారిచే మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ విజయవాడ వారిచే మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. అట్లాగే షారోన్ చిగురు అనాథాశ్రమంలో పిల్లలకి అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా పెనుమాక గ్రామంలో మంచినీటి సదుపాయం కానీ, ఎప్పుడన్నా వాటర్ ట్యాంకు మామూలుగా లీకేజ్ వచ్చి కానీ, వాటర్ పైపులు అక్కడ లీకేజ్ వస్తే ఆ రోజు రాత్రి అంతా కూడా దాని దగ్గరే ఉండి ఆయన దాని పని పూర్తి చేసే వరకు అక్కడే ఉండేవాళ్ళు. అట్లాగే ఎక్కడ కరెంట్ లైట్లు పోయినా కానీ, ఏదున్నా కానీ, పేద విద్య పేదలకి ఏ పని ఉన్నా కానీ ఆయన ఎప్పుడు కూడా ముందుంటూ ఉండేవాళ్ళు. ఆయన కార్యక్రమాలు అంటే ఆయన్ని స్ఫూర్తి తీసుకుని ఆయన ఆశయాల్ని ముందు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.